హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే ఉక్సులు కాజాలు మిషన్ మీద వేసుకోవడం ఎలా. చేత్తో కూడా వేసుకోవచ్చు, కానీ మిషన్ మీద వేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా. అంతేకాకుండా హెమ్మింగ్ చేయాలంటే కొద్దిగా మనకి అనీజీగానే అనిపిస్తుంది, ఎందుకంటే మిషన్ మీద గబగబా కుట్టేస్తాం. హెమ్మింగ్ వచ్చేసేసి మనం స్లో అయిపోయినట్టుగా అనిపిస్తుంది, మనకి వర్క్ టైం అనేది ఇందులోనే ఎక్కువ తినేస్తుందేమో అన్న డౌట్ కూడా వచ్చేసేలాగా ఉంటుందన్నమాట. అలా ఉండకుండా మిషన్ మీదే గబగబా అయిపోవాలంటే ఈ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ నేను ఇదిగోండి బ్లౌజ్ తీసుకున్నాను, కుట్టేసిన బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు కాజాలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం నేను పైపింగ్ థ్రెడ్ని అయితే ఉపయోగిస్తున్నాను, చాలా ఈజీగా చేసుకోవడానికి.
ఇక్కడ నేను పైపింగ్ థ్రెడ్ చూసారు కదా, లావుగా ఉన్న థ్రెడ్ కాకుండా అలానే మరీ సన్నగా ఉన్న థ్రెడ్ కాకుండా చూసి తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా సెట్ చేసి కుట్టుకోవాలి.
ఇదిగోండి ఎలా కుడుతున్నానో ఒకసారి చూడండి. స్టార్టింగ్ ఈ పైపింగ్ థ్రెడ్ని ఇలా పెట్టేసి బాగా రఫ్ లాగాలి, దీని మీద పడేటట్టు కూడా సూది ఈ దారం మీద పైపింగ్ థ్రెడ్ మీద పడేటట్టు రఫ్ బాగా లాగాలండి. అప్పుడే అది అక్కడ ఆ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మనం చేత్తో అయితే ఎంత అయితే గట్టిగా కుడతామో ఈ మిషన్ మీద కూడా అంతే గట్టిగా కుట్టండి. చేత్తో కుట్టిన దానికన్నా మిషన్ మీద కుట్టింది చాలా బలంగా ఉంటుంది కదా, అది మీకు తెలిసే. ఇలా కుట్టేసాము. ఇప్పుడు మనకి కాజా ఎంత వెడల్పు అయితే ఉంటుందో అంతే వెడల్పు ఉంచుకొని మళ్ళీ రఫ్ లాగండి. కాజా కుడితే మనకి ఎటువంటి ఫినిషింగ్ అయితే వస్తుందో సేమ్ అదే విధంగా వచ్చేలాగా రఫ్ లాగాలి. అయిపోయిందండి కాజా, ఒక కాజా అయితే కుట్టేసాము. చూసారు కదా ఎంత ఈజీనో. మీకు డౌట్ రావచ్చు, ఇది కరెక్టేనా, ఇది వైట్గా ఉంది కదా దారం అని. మీకు పైపింగ్ థ్రెడ్స్ కలర్స్లో కూడా దొరుకుతాయి. నా దగ్గర ప్రస్తుతానికి వైటే ఉన్నాయి. మీకు ఎటువంటి బ్లౌజెస్ కుట్టినప్పుడు ఆ కలర్ అనేది థ్రెడ్ అనే పైపింగ్ థ్రెడ్ ఉపయోగిస్తే సరిపోతుంది. ఇదిగోండి చూసారు కదా ఎంత ఈజీగా ప కాజా అయితే రెడీ అయిపోయిందో. మీకు కుట్టే పని లేకుండా మిషన్ మీద ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది కుట్టు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఈ థ్రెడ్ కలర్ అని అంటారా, మీకు షాప్కి వెళ్ళి మీకు నచ్చిన కలర్ అయితే దొరుకుతుంది. ఒకవేళ పైపింగ్ థ్రెడ్లో కనుక కలర్ దొరకలేదనుకోండి, మీకు విచ్చల దారం ఉంటుంది, మనం హ్యాండ్ వర్క్ చేస్తాం చూడండి, కాటన్ టైప్లో ఉంటుంది విచ్చల దారం, దాంతో కూడా ఇలా కుట్టుకోవచ్చు చాలా ఈజీగా. కస్టమర్ ఇష్టపడతారా లేదా అని అనుకుంటారు, అది కూడా డౌటే కదా మనకి. ముందు మన మన బ్లౌజెస్కి వేసుకొని వాళ్ళకి కూడా చూపించండి, ఇవి స్ట్రాంగ్గా ఉంటాయని మీరు నచ్చ చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ఒకసారి అలవాటు పడితే వాళ్ళే చక్కగా చేయించుకుంటారు. ఇక్కడైతే ఒక కాజా వేశాను కదా, మిగతా కాజాలకి నేను ఇలా మార్కింగ్ చేసి మిగతా కాజాలు కూడా వేస్తున్నాను.
ఇలా ఎందుకు చేత్తోనే కుట్టుకోవచ్చు కదా అనుకుంటారేమో, ఇంట్లో ఖాళీగా ఉంటే మామూలుగా చేత్తో కుట్టేసుకోవచ్చు. కానీ షాప్స్లో అయితే ఇప్పుడు నేను చూపించే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంట్లో కూడా ఉపయోగపడుతుందనే చెప్పుకోవచ్చు. నాకైతే ఇదే నచ్చింది, స్ట్రాంగ్గా ఉంటుంది. కలర్ చెప్పాను కదా, బయట మనకి కలర్స్ అయితే దొరుకుతాయి. థ్రెడ్స్ కాటన్ థ్రెడ్లో వర్క్ చేసే థ్రెడ్స్ ఉంటాయి అన్నమాట. సేమ్ పైపింగ్ థ్రెడ్ లానే ఉంటాయి అవి కూడా. మనం తెచ్చుకొని ఇలా కుట్టుకోవచ్చు. చాలా ఈజీగా పని అయిపోతుందండి. మిషన్ మీద కాజాలు కుట్టడం ఇంత ఈజీనా అంటారు, అంత బాగుంటుంది. ఫినిషింగ్ కూడా చూడటానికి బాగుంటుంది. మనకి ఈ చేత్తో కుట్టినవి ఏంటంటే వాడి వాడి కొన్నాళ్ళు తెగిపోతూ ఉంటాయి. ఇవాళ తెగవు అనమాట, ఎందుకంటే పైపింగ్ థ్రెడ్ కదా, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం వేసేది మిషన్ కుట్టు, అది ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఊడిపోవటం అనేది జరగదనమాట. ఇప్పుడైతే కాజాలన్నీ కూడా నేను స్టిచ్ వేసేస్తున్నాను. కాజాలు మొత్తం కూడా ఇలాగే స్టిచ్ వేసేసాను. వేసేసిన తర్వాత ఈ మధ్య మధ్యలో థ్రెడ్ ఉంది చూసారా, అది మొత్తం చక్కగా కట్ చేసుకోవాలి. చాలా చక్కగా ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. ఇది కూడా మరీ అంటుకునేలాగా కటింగ్ కాకుండా ఒక్క పాయింట్ ఉంచుకోండి థ్రెడ్. ఇదిగోండి అయిపోయింది. చూసారు కదా, ఒకే ఒక్క నిమిషంలో ఐదు కాజాలు కుట్టేశాను. ఆ తర్వాత ఇప్పుడు ఇదిగోండి కాజాలు అయితే కుట్టేశాం కదా. ఇప్పుడు ఉక్సులు కూడా మిషన్ మీద ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలా ఈజీగా ఉక్సులు అయితే కూడా కుట్టుకోవచ్చు, సూది దారం లేకుండా మిషన్ మీద. ఇక్కడైతే హుక్సులు అయితే తీసుకున్నానండి. హుక్సులు చూసారు కదా, తీసుకున్న తర్వాత దీన్ని కూడా పైపింగ్ థ్రెడ్తోనే స్టిచ్ చేస్తాను. అది ఎలాగో చూడండి. మన ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి ఐడియాస్ అయితే చాలా ఉన్నాయి, సెర్చ్ చేసుకొని చూడండి, చాలా మీకు యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతాయి. తర్వాత ఇక్కడ మిషన్ ఉక్సులకి ఈ పైపింగ్ థ్రెడ్ని కింద ఉక్సు కింద హోల్స్ ఉంటాయి చూడండి, ఆ హోల్స్లోంచి ఇలా ఎక్కించుకోండి. ఇదిగోండి ఇలా ఎక్కించుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఎక్కించుకోవాలి. అన్ని ఉక్సులు కూడా సేమ్ అదే విధంగా ఎక్కించుకోండి.
ఒక్కసారి గనక ఇలా గనక మీరు ఉక్సులు కుట్టుకున్నారు అంటే ఇంకా నార్మల్ సూదితో కుట్టనే కుట్టరు, ఎందుకంటే ఇవి అంత స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి. ఇలా చూసారు కదా, ఇలా ఫస్ట్ ఎక్కించేసుకోవాలి మొత్తం ఉక్సులన్నీ కూడా. ఈ ఉక్సులన్నీ మనం ఎక్కించుకునేటప్పుడు చూడాలండి, అన్నీ వన్ సైడ్కే రావాలి తలలు, అంటే బోర్లు ఇచ్చినట్టు లేదా పైకి ఉన్నట్టు అలా ఒకటి అటు ఒకటి ఇటు కాకుండా అన్నీ వన్ సైడ్కి వచ్చేలాగా చూసి జాగ్రత్తగా ఎక్కించుకోవాలి. ఇక్కడైతే నేను ఐదు ఉక్సులు ఎక్కిస్తున్నానండి. మనకి బ్లౌజ్కి ఐదు అయితే సరిపోతాయి కదా, ఐదు అయితే ఎక్కించేస్తున్నాను. ఇలా మొత్తం ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ పైపింగ్ థ్రెడ్ ఇంకొకటి తీసుకొని ఇటు తలల వైపు నుంచి ఇలా ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఉక్సు కింద హోల్స్లోంచి ఎలా ఎక్కించుకున్నామో తలల వైపు సేమ్ అదే విధంగా ఎక్కించుకోవాలి. తలల వైపు మళ్ళీ ఇదిగోండి ఇట్లా ఎక్కించేయాలన్నమాట. ఇలా మనకి ఉక్సులు మనం ఐదు ఎక్కించుకున్నాం కదా, ఆ ఐదు ఐదు కూడా తలల వైపు ఎక్కించేసేయాలి వీడియోలో చూపిస్తున్నట్టు. నేనైతే మొత్తం ఎక్కించేసానండి. ఎక్కిస్తే మనకి ఇలా రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా రెడీ అవుతాయి అన్నమాట. ఇప్పుడు కాజాలు అయితే కుట్టేసాం కదా, ఇప్పుడు ఉక్సులు ఎలా కుట్టుకోవాలో కూడా చూడండి. ఈ థ్రెడ్లోంచి ఇలా కొద్దిగా యువతలకు లాగుతున్నాను. లాగిన తర్వాత ఇదిగోండి ఇంత ప్లేస్ కావాలి మనకి. దాన్ని మనం ఎక్కడైతే ఉక్సు కుట్టాలనుకుంటున్నామో అక్కడ ఇలా పెట్టి ఇదిగోండి ఇలా పెట్టాలి కరెక్ట్గా. ఇలా పెట్టి హుక్స్ అయితే బాగా రఫ్ లాగాలి. చూడండి, చా ఈ సూది హుక్స్ మీద పడకుండా ఉండాలి అంటే చూసుకుంటా కుట్టండి. ఫస్ట్ అయితే నేను రెండు థ్రెడ్స్ కలిపి ఫస్ట్ బాగా రఫ్ లాగేస్తున్నాను. హుక్స్ని కొద్దిగా యువతలుగా పెట్టి ఇలా రఫ్ లాగేసాం కదా. ఆ తర్వాత ఇప్పుడు మనం రఫ్ లాగిన చోటికి హుక్స్కి అవతల వైపుకి నెట్టాలి. నెట్టిన తర్వాత ఇప్పుడు పాదం పైకే ఉంచి మనం చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ పాదాన్ని దగ్గరగా కుట్టు వేయాలన్నమాట. ఉక్సు దగ్గరగా కుట్టు వేయాలి. ఇందాక ఏంటంటే కొద్దిగా దూరంగా వేసాం, ఇప్పుడు ఏంటంటే ఉక్సు దగ్గరగా కుట్టు వేయాలి. అప్పుడే ఉక్స్ అనేది స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. సూది జాగ్రత్తగా ఉక్సు మీద పడకుండా చూసుకుంటూ కుట్టండి. చాలా ఈజీగానే ఉంటుందండి, పెద్ద కష్టమేం కాదు. మీరు పాదం ఎత్తి ఎక్కడైతే సూది దిగాలో అక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టారంటే ఉక్స్ అనేది చాలా గట్టిగా స్ట్రాంగ్గా నిలబడిపోతుందనమాట. మీకు చేత్తో కుడితే ఎటువంటి స్ట్రాంగ్ అయితే ఉంటుందో ఈ మిషన్తో కుట్టిన ఉక్స్ అంతే స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఈ దారాలన్నీ కట్ చేసి.
చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉందో. నేను ఏలు పెట్టి కదిపినా కూడా కదలట్లేదు, అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మీరు సేమ్ కలర్ థ్రెడ్స్ థ్రెడ్స్ వేస్తే అసలు ఎలా కుట్టారో కూడా అర్థం కాదండి, అంత చక్కగా ఉంటుంది. మీకు అర్థం కావటం కోసమని నేను వేరే కలర్స్తో కుడుతున్నాను. చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉందో. తర్వాత మిగతా ఉక్సులు కూడా ఇదే విధంగా కుట్టేసుకోండి. మళ్ళీ ఒక ఇంకొక ఉక్స్ తీసుకుంటున్నాను, ఎక్కించాను కదా, తీసుకొని దాన్ని సేమ్ ఇందాక ఎలా అయితే రఫ్ లాగామో సేమ్ అదే విధంగా బాగా గట్టిగా రఫ్ లాగాలి. ఇది రఫ్ లాగడంలోనే మీకు ఉక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదిగోండి, నేను ఫస్ట్ మామూలుగా రఫ్ లాగేస్తున్నాను. తర్వాత ఉక్సుని యువతలకి నెట్టి ఇప్పుడు ఉక్సు మీద సూది పడకుండా చాలా జాగ్రత్తగా రఫ్ లాగండి. స్టార్టింగ్ అంటే మనం థ్రెడ్స్ మీద వేస్తాం కాబట్టి ఎట్లా గబగబా వేసేయచ్చు. ఇప్పుడు మాత్రం కొద్దిగా పాదం అడ్జస్ట్ చేసుకుంటూ వేస్తే ఉక్సు పక్కనే కుట్టు అనేది పడుతుంది, ఉక్స్ అనేది మనకి కదలకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత ఇంకొక ఉక్సు, అలా మిగతా ఉక్సులన్నీ కూడా కుట్టేద్దాం రండి. ఇలా సరి చేసుకోవాలి. ఫస్ట్ థ్రెడ్స్ మీద రఫ్ లాగాలి. ఆ తర్వాత ఉక్సుని యువతలకి లాగి ఉక్సు పక్కనే కుట్టుపడేలాగా గట్టిగా రఫ్ లాగండి. ఇలా మొత్తం ఉక్సులన్నీ కుట్టేద్దాం. అన్ని ఉక్సులు అయితే స్టిచ్ వేసేసాను. ఇప్పుడు ఈ మధ్యలో ఈ పైపింగ్ థ్రెడ్ని కట్ చేసేసేయండి. అంతేనండి, ఉక్సులు కూడా ఇంతే చక్కగా కుట్టేసుకోవచ్చు. మూడు కుట్టాను కదా, మిగతా రెండు కూడా కుట్టేస్తాను చూడండి. మిగతా రెండు కూడా స్టిచ్ వేసేసాను, ఎక్స్ట్రా దారాలు కట్ చేసేసాను. ఇప్పుడు ఈ కాజాలకి మరి పెట్టాలి కదా, దానికోసం ఇలా పెట్టి పైన ఒక కుట్టు వేసేసేయండి. ఇలా ఒక కుట్టు వేసి అప్పుడు కాజాలకి పెట్టి చూపిస్తాను మీకు. ఆ తర్వాత టర్న్ చేసి పైన ఒక కుట్టు వేసేద్దాము. అంతేనండి, కాజాలు మిషన్ మీద కుట్టాము, ఉక్సులు కూడా మిషన్ మీద కుట్టాము చాలా స్ట్రాంగ్గా. అయితే ఇప్పుడు చూడండి, ఈ కాజాలకి ఉక్సుల్ని తగిలిస్తున్నాను. నార్మల్గా మనం కుడితే ఎంత మంచి ఫినిషింగ్ అయితే ఉంటుందో అంతే మంచి ఫినిషింగ్ ఉంటుంది, అంతే చక్కగా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ అయితే తెలియజేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.